ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు కార్యక్రమం మీద సూపర్ డూపర్ సక్సెస్ అయింది. పెద్ద ఎత్తున మహిళలు ఈ కార్యక్రమాన్ని స్వాగతిస్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా ఈ కార్యక్రమం పైన చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఒక 8 నెలలు పూర్తి స్థాయిలో కసరత్తు చేసి మిగతా రాష్ట్రాల్లో పడుతున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయాలు, మార్పులు చేర్పుల ద్వారా ఆగస్టు 15న ఈ కార్యక్రమాన్ని రిలీజ్ చేశారు. ఇది సూపర్ డూపర్ సక్సెస్ అవడంతో ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లే. ఈ పథకం మీద నీరు గార్చాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పెంపుడు ఛానల్ మీ అందరికీ తెలిసిన విషయమే. పక్షి ఛానల్లో పెద్ద ఎత్తున మహిళల చేతని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేక ఐప్యాక్ టీమ్ తోటి కొన్ని వీడియోల్ని కలెక్ట్ చేసి వాటిని సోషల్ మీడియాలో వదులుతున్నారు. అందులో ముఖ్యంగా మహిళల ముసుగులో వచ్చినటువంటి ఈ ఐప్యాక్ టీం వాళ్ళు అసలు వాళ్ళ కోరికలు అయితే మామూలుగా లేవు. ఒక్కొక్కరైతే తిరుపతికి కూడా ఫ్రీగా ఇస్తే బాగుండు అంటారు, తిరుపతి ఘాట్ రోడ్డు మీద సర్వీస్ కూడా ఫ్రీగా కావాలంటారు. సో ఏది ఏమైతే మొత్తం మీద పైన కింద పడిపోయి మొత్తం అన్ని సర్వీసులు మాకు ఫ్రీగా కావాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో తాజాగా ఈ స్కీమ్ పైన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది యూట్యూబర్స్ కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా కసరత్తు చేశారు ఈ స్కీమ్ని. ఎక్కడా కూడా పొరపచ్చలు లేకుండా మిగతా రాష్ట్రాలతో కంపారిజన్ చేసుకున్నప్పుడు చాలా తెలివిగా చంద్రబాబు నాయుడు గారు అలాగే పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగాన్ని నిమగ్నం చేసి ఆయన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని ప్రశంసలు అందుతుంటే, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అందులో ముఖ్యంగా భారతిరెడ్డి గారి కనుసైగలున్నటువంటి ఛానల్స్లో పెద్ద ఎత్తున కొంతమంది మహిళల ద్వారా వాయిస్ రికార్డ్ చేస్తున్నారు. మరి వాళ్ళంటే ఆమె ఏం మాట్లాడుతుందో ఒకసారి చూడండి. ఆమె మాట్లాడిన విధానాన్ని బట్టి మనం ఏం మాట్లాడుతున్నారో చూద్దాం, ఒకసారి చూడండి అందరూ. చూడండి ఏం చెప్తుంది.
ఉన్నటువంటి నాన్ స్టాప్ కానీ వీటికి సంబంధించిన టికెట్లు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వారు వీటితో మాట్లాడుతుంది. అమ్మ చెప్పండి, అసలు మీరు సూపర్ లగ్జరీ కానీ వీటికి కూడా పెట్టాలని కోరుకుంటారు, ఏమనుకుంటున్నారు?
అన్నిటికీ పెడితే బాగుంటదండి. ఏదో ఒకటి పెడితే సరిపోద్దా ఏంటి? జాబులు మనం కూర్చుంటాం ఇక్కడ ఖాళీగా. మేము మీరేం చెప్పారు అని చెప్పి కూర్చున్నాం, ఇదిగో చాలా కూర్చున్నాం. ఇంటికి వెళ్ళి మరి డబ్బులు తెచ్చుకున్నాం వచ్చి. ఆ విషయం ముందే చెప్పాలి కదా. పల్లెవేలు ఒకటి ఎలా సరిపోతుంది చెప్పండి? పల్లెవేలుకి ఎప్పుడో ఒక బస్సు వేస్తారు, రోజుకో బస్సు వేస్తారా? మరి ప్రతిసారి ఒక గంట గంటకి వేయమనండి మరి అది కూడా.
ప్రధానంగా
అది అక్క జాబు మానొచ్చి మరి ఫ్రీ టికెట్ కోసం అని చెప్పేసి ఇక్కడ కూర్చుందంట. మరి అక్క జాబ్ చేసేదానికి నీకు ఎందుకు అక్క ఫ్రీ టికెట్? అసలు ఫ్రీ టికెట్ ఎవరి కోసం అంటే కనీసం పేద మధ్యతరగతి వాళ్ళకి ఉన్న వాళ్ళు ఫ్రీ టికెట్ ఉపయోగించుకుంటే బాగుంటుంది. ప్రభుత్వం పెడుతుందిలే ఫ్రీగాని, మీరు కూడా జాబులు చేసి లక్షలు లక్షల శాలరీలు తీసుకునే వాళ్ళు మీకు ఎందుకు అక్క? ఒకసారి ఆలోచన చేయండి, థింక్ చేయండి. ఇప్పుడు గతంలో మోదీ గారు ఒక పిలుపునిచ్చారు, సబ్సిడీ వదులుకోండి అని చెప్పేసి ఇచ్చాడు. అట్లాగే మీలాంటి వాళ్ళు ధనవంతులు, బలిసిన వాళ్ళు, జాబులు చేసేవాళ్ళు మీరంతా కూడా వదిలేసుకుంటే పేదవాళ్ళకు ఉపయోగపడతాయి కదా.
ఏం జాబ్ చేస్తున్నావు అక్క నువ్వు? ఇంటికి పోయి మరీ డబ్బులు తెచ్చుకుందంట అక్క, మళ్ళీ జాబు ఇక్కడికి వచ్చాక టికెట్ ఫ్రీ కాదని చెప్పేసి. ఇంకొక మహిళ ఛార్జ్ చెప్పిస్తారు, ఆధార్ కార్డులు జిరాక్స్లు తీసుకుంటే యాక్సెప్ట్ చేయట్లేదని చెప్పేసి. ఒక స్కీమ్ని, ఒక పర్టికులర్గా ఒక స్కీమ్ని పెట్టినప్పుడు ఆ స్కీమ్ని యాక్సెప్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఒక క్రైటీరియా ప్రకారం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి మనం ఇవ్వటంలో తప్పు లేదు. కానీ 100కి 100% నాకు తెలిసి ఏ రాష్ట్రంలోనూ ఎవరు కూడా సాటిస్ఫాక్షన్ చేయలేరు. ఈరోజు వాస్తవానికి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్, అల్ట్రా ఎక్స్ప్రెస్ వీటన్నిటిలో దాదాపుగా 5 రకాల సర్వీసులో మహిళలకు ఫ్రీగా ప్రొవైడ్ చేశారు. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ దీని ద్వారా సామాన్యుల ప్రజలు అంటే సంతకెళ్ళి సరుకులు తెచ్చుకొని కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటి మహిళలకు వీళ్ళందరికీ కూడా ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇయాల్టికి ఇయాల్ట బస్సుల్ని ఏమైనా కుదించి మీకోసం వేసిందేం కాదు. గతంలో ఏదైతే ప్రభుత్వం క్లియర్గా నడుపుతున్నటువంటి బస్సుల్లోనే కేటగిరీస్ని డివైడ్ చేసి ఎలిజిబుల్ అయినటువంటి కేటగిరీస్ని మీకోసం, మహిళల కోసం ఫ్రీగా బస్సులు ఇచ్చారు. మరి ఇప్పుడు మళ్ళీ ఏం మాట్లాడిద్ది, ఎప్పుడో గంటకు ఒక బస్సు వేస్తారని మాట్లాడిద్ది. ఈరోజు సిటీ బస్సులు అన్నీ ఫ్రీ, మెట్రో బస్సులు అన్నీ ఫ్రీ. మీరు నాకు తెలిసి విశాఖపట్నంలో అక్కడెక్కడో తీసారనుకుంటా, విశాఖపట్నంలో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా గతంలో ఉన్న బస్సుల సర్వీసులను బట్టి అన్నిట్లో ఫ్రీ. అక్కడేం మీకు ఏసీ బస్సులు, మెట్రో బస్సులు చాలా తక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఏందయ్యానంటే ప్రజల మైండ్ సెట్ని డైవర్ట్ చేయడం కోసం ఈ మనం భారతిరెడ్డి గారు అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది ఈ ఐప్యాక్ టీం కలిసి ఆడుతున్నటువంటి వీడియోలు. ఇంకా ఇంకొక ఆమె వచ్చిందామా, తిరుపతి ఇక్కడ ఎక్కితే విశాఖపట్నంలో ఎక్కితే నేరుగా తిరుపతి కొండ మీదకి వెళ్ళి మధ్యలో ఎక్కడ ఆపకూడదు అండి, అక్కడికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ కొండ నుంచి విశాఖపట్నానికి వచ్చేటట్టు కానీ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే చాలా బాగుంటుందండి. అందరికీ ఆశ ఉంటుంది, ఆశ లేని వాళ్ళు ఎవరు చెప్పండి. మేము కూడా అనుకుంటాం ఇవన్నీ వీటికంటే ముఖ్యమైన అసలు ఫ్లైట్లు వేస్తే ఇంకా బాగుంటుంది, శుభ్రంగా ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనుకుంటాం. లేకపోతే పడవలు వేస్తే పడవ ఫెసిలిటీస్, బోటు ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే ప్రభుత్వం కొంతటి మేర దీని ద్వారా లబ్ధి పొందేవాళ్ళు వాళ్ళు బెనిఫిట్ పొందుతారు. భవిష్యత్తులో దీని ద్వారా పేద మధ్యతరగతి వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా రోజువారీ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది. దాదాపు ఒక 10-15 కిలోమీటర్లు వెళ్ళి పని చేసుకోవాలనుకునే వాళ్ళకి ఫ్రీ బస్ కాబట్టి రాను పోను ఛార్జీలు లేవు కాబట్టి ఇది ఒక రకంగా బెనిఫిట్ లాగే ఉంటుంది వాళ్ళకి, మహిళలకి. అట్లాగే సంతకెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చుకొని పల్లెటూర్లు అమ్ముకునే మహిళలకు బెనిఫిట్గా ఉంటుంది. అట్లాగే ఏదైనా ఇంటికాడ తయారైన వస్తువుల్ని టౌన్కి తీసుకెళ్ళేటువంటి మహిళలకి ఒక రకంగా వీళ్ళందరికీ చాలా బెనిఫిట్గానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రతి నెల 167 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది. అయినప్పటికీ ఇచ్చిన హామీ ప్రకారం దాదాపుగా 5 సర్వీసుల్లో ఇస్తే ఇంకా మిగిలిన 7 సర్వీసుల్లో ప్రభుత్వం కేటాయించలేదు, దోబూచులాడుతుంది అని చెప్పేసి చెప్పటం. ఇది ఒకవైపు అయితే, మరొక వైపు ఆటో వాళ్ళని మా జీవన ప్రమాణాలు దెబ్బతింటున్నాయి, మా జీవన భృతి దెబ్బతింటుంది, కాబట్టి మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎలా ఆదుకుంటారని మరొక వైపు ఆటో వాళ్ళని రెచ్చగొడుతుంది వైసీపీ. అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా రాజకీయ లబ్ధి పొందటమే కానీ ఒక స్కీమ్ ద్వారా ప్రజలకు ఎంతమంది బెనిఫిట్స్ అవుతున్నారు, ఈ బెనిఫిట్ అయ్యేటువంటి వాళ్ళు నిజంగా బెనిఫిషరీ ఉందా, లాస్ ఉందా, దాని మీద అధ్యయనం చేసి మాట్లాడే పరిస్థితిలో వైసీపీ లేదు. ఒకవైపు మహిళల చేత ఏమో మిగిలిన 7 సర్వీసుల్లో ఫ్రీగా ఇస్తే బాగుండు అని మహిళల చేత మాట్లాడిస్తారు. మరొక వైపు ఏమో ఈ ఉచిత బస్సు గుండా మా జీవన ప్రమాణాలు దెబ్బతిన్నాయి, మా బతుకులు దెబ్బతింటున్నాయి, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు, మా పరిస్థితి ఏందని ఆటో వాళ్ళ చేత ధర్నాలు చేపిస్తున్నారు. నిన్న ఆటో వాళ్ళకి క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది, ఎవరైతే ఎలిజిబిలిటీ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు దెబ్బతినకుండా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని ఆదుకునే పనిలో ఉంది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఇచ్చినట్టు 20,000 ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధమై ఉంది, లేదా వాళ్ళకి ఇంకేదైనా పునరావాసం బెటర్ ప్యాకేజ్ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. సో ఈరోజు స్కీమ్ పెట్టిన కొన్ని రోజులకే ఈ రకంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టుల చేత మాట్లాడిస్తున్నారంటే డెఫినెట్లీగా ఈ స్కీము ఎంత సూపర్ డూపర్ సక్సెస్ అయిందో మనకు క్లియర్గా అర్థమైంది. అందుకనే పాపం సాక్షి ఒక్కబట్టుకోలేకపోగా ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తుంది. ఏది ఏమైనా గత ప్రభుత్వాలతో పోల్చుకున్నప్పుడు నిజంగానే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మహిళలకు ఫ్రీ బస్ పెట్టారో అది నిజంగా సూపర్ డూపర్ సక్సెస్ అవడంతో పాటు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ఒక క్రేజ్ రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రోజువారీ కూలీలు, అట్లాగే ఏవైతే డైలీ ట్రాన్స్పోర్ట్ మీద డిపెండ్ అయ్యి వ్యాపారాలు చేసుకునేటువంటి మహిళలకు నిజంగా ఇది చాలా బెనిఫిట్ అనేది వాస్తవ విషయం. అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే ఫ్రీ బస్సెస్ వల్ల మహిళల రద్దీ ఎక్కువగా ఉండటం ఇవన్నీ ఉన్నాయి. వాటిని కూడా షార్ట్ అవుట్ చేసుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. సో ఈరోజు మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే, మీరు కర్ణాటక, తెలంగాణలో పోల్చుకుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెద్ద రద్దీ కానీ, పెద్ద బస్సుల మీద ఒత్తిడి కానీ ఇలాంటివి అయితే ఏం లేవు. ఇది ఒక రకంగా బెనిఫిట్ అనే చెప్పాలి. ఇంకా ముఖ్యంగా మహిళలు కొంతమంది అవుతుంది ఏంటంటే సాఫ్ట్ కాఫీ అడుగుతున్నారు, సాఫ్ట్ కాఫీ ఉంటేనే యాక్సెప్ట్ చేస్తున్నారు, హార్డ్ కాఫీ కానీ మొబైల్లో కాఫీ కానీ యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం తుది నిర్ణయం నిర్ణయించబోతుంది. అది కూడా జరిగితే దాదాపుగా ఇది చాలా వరకు హిట్ అయినట్టే అవుతుంది.